1918 నాటి వరకు మన ప్రాంత విద్యార్థులు పై చదువుల కోసం ఎక్కడికి వెళ్ళాలి అనేది ఓ పెద్ద సమస్యగానే ఉండేది. ఆ రోజుల్లో మన భారతదేశంలో మూడంటే మూడే విశ్వవిద్యాలయాలు. ఒకటి కలకత్తా, రెండు బొంబాయి, మూడు మద్రాస్. ఇతర ప్రాంతాల నుండి అక్కడి వరకు వెళ్లి చదువుకోవాలంటే అది అందరికీ కష్టంగానే ఉండేది. కానీ నిజాం ఏలికలో 1917లో ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏర్పడిన తర్వాత తెలుగు ప్రాంత విద్యార్థులకు ఇది ఒక చక్కని అవకాశంగానే అనిపించినా, ఎక్కడెక్కడి నుండో ఇక్కడకు చదువుకోవడానికొచ్చేవారు తిండి, వసతి సదుపాయాలకు పడుతున్న ఇబ్బందులను చూసిన అప్పటి హైదరాబాద్ నగర కొత్వాల్గా పనిచేస్తున్న రాజాబహద్దూర్ వెంకట్రామిరెడ్డి గారు తెలంగాణలోని రెడ్డి కులస్తులైన విద్యార్థులు చదువుకునేందుకు సహకారంగా ఉండడం ద్వారా ఆనాటి నిజాం రాష్ట్రంలో విద్యా వికాసానికి తన వంతు సాయపడాలి అనే సంకల్పంతో రెడ్డి హాస్టల్ని 1918లో ఏర్పాటు చేసి ఎంతోమంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఓ చదువులమ్మ ఒడి. భారతదేశంలో రాజకీయ, సాంస్కృతిక, సాహిత్య, సంగీతాది రంగాలలో కీర్తి ప్రతిష్టలు సాధించిన ఎందరో రెడ్డి ప్రముఖుల జీవితాల్లో Reddy Hostal ఒక మజిలీ అయింది. అంతేకాదు, స్వాతంత్ర్యం తర్వాత మరెన్నో రెడ్డి సామాజిక సంస్థలకు ఇది ఊపిరిపోసింది. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక మన తెలుగు ప్రాంతాల్లో, ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో ఎన్ని రెడ్డి సేవా సంస్థలు ఏర్పడ్డా అవి తమ ఉనికి కోసం ఆరాటపడ్డాయే తప్ప వాటిలో చాలా వరకు సేవ పేరుతో తమ తమ పలుకుబడి పెంచుకునే ప్రయత్నం చేసే వ్యక్తుల నాయకత్వంలో వాటి స్థాపన వెనుక ఉన్న ఉద్దేశం ఎప్పుడూ నెరవేరలేదు. ఇంకొన్ని సంస్థలు కేవలం వనభోజనాల కోసం కలిశామా లేదా రాజకీయ వ్యాపార ప్రయోజనాలను ఉద్దేశించి కలిశామా లేదా అనేవే కాని సంఘటితంగా మన రెడ్డి సోదరులందరూ కలిసి ఓ బలోపేత శక్తిగా ఎదిగే ప్రయత్నం జరగను లేదు. కాని అప్పటి వరకు ఉన్న సంస్థలకు భిన్నంగా కుల ప్రాతిపదికన ఏర్పడ్డ మిగిలిన సంస్థలు ఎదుగుతోన్న తీరు, మిగిలిన సామాజిక వర్గాలతో వారు తమ వారి ఎదుగుదల కోసం చూపిస్తోన్న చొరవ దగ్గరగా అధ్యయనం చేసిన శ్రీ కొలను వెంకటేశ్వరరెడ్డి గారు తాను వ్యక్తిగతంగా ఎంతోమంది రెడ్డి విద్యార్థుల చదువు కోసం సహాయం చేసిన వాళ్లల్లో సరైన ఉద్యోగం, ఉపాధి లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్ని చూసి మనం ఉపాధి కోసం వెతుకులాడ్డం కాదు, 10 మందికి ఉపాధి కలిగించేలా ఎదగాలి అనే సంకల్పం అందరిలో కలిగేలా చేస్తూ రండి కలిసి నడుద్దాం, విజయాలను సాధిద్దాం అనే నినాదంతో Reddy Business Network RBN అనే సంస్థను 2017లో ప్రారంభించారు. ఒకరుకొకరుగా పరస్పరం సహాయం చేసుకుంటూ మనమంతా ముందుకు సాగాలి అని రెడ్డి సామాజిక వర్గాల్లో విస్తృత ప్రచారం చేస్తూ విజయం సాధించారు. అదేవిధంగా Reddy Helpline ద్వారా పిల్లల చదువు కోసమైనా లేదా ఆపత్కాలంలో అవసరంలో ఉన్న రెడ్డి సోదరులను ఆదుకోవడం మాత్రమే కాదు, నిరుద్యోగులైన మనవారి కోసం Reddy Employment Exchange అనే సంస్థను స్థాపించి దాని ద్వారా మన రెడ్డి సోదరుల కంపెనీల్లో నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి Reddy helpline, Reddy business network RBN, Reddy employment ఎక్స్చేంజ్లతో పాటు దానికి అనుబంధంగా పనిచేస్తున్న మిగిలిన సేవా విభాగాల గురించి అవగాహన కల్పిస్తూ విస్తృతంగా పర్యటించారు. ఒక వ్యక్తిగా సంఘటితంగా ఎంత ప్రయత్నించినా దానికి ప్రభుత్వపరంగా కూడా సహకారం ఉండాలి. తమ సామాజిక వర్గానికి మేలు కలిగే ఏ ప్రయత్నంలోనైనా మేము సైతమంటూ అందరూ కలిసి పనిచేయాలి అని అనుకుంటున్న సమయంలో రెడ్డి అంటే కులం కాదు, పౌరుషం, త్యాగం అంటూ రెడ్డి సామాజిక వర్గ ఔన్నత్యాన్ని చాటి చెప్పిన మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రాకతో ప్రజలందరిలో నిజమైన బంగారు తెలంగాణను సాకారం చేసే నిజమైన నాయకుడు వచ్చాడు అన్న భావం కలిగింది.
ప్రజల ముంగిటకే పాలనను తెచ్చి ఇటు తన మంత్రివర్గాన్నే కాదు అటు అధికారులను కూడా పరుగులు తీయిస్తూ అవినీతికి ఎదురొడ్డి ముందుకు సాగుతోన్న రేవంత్ రెడ్డి గారు అందరివాడైనా ఎక్కడో మనవాడు మావాడు అని అనుకోవడం మన అహం కాదు, మన అభిమానం. మిగిలిన ప్రభుత్వాల తరహాలో మాటలకు పరిమితం కాకుండా ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూసిన Reddy Corporation ఏర్పాటుతో చేసిన మన రేవంతన్న ఆలోచనల్లో, ఆశయాల్లో ఆనాటి రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి గారి ఔదార్యాన్ని చూస్తున్నాం. Reddy Corporation ద్వారా అందే ప్రతి పథకాన్నే కాదు, విద్య, వసతి, ఉపాధి, వైద్య సహాయాలు ఏవైనా దాని అవసరమున్న రెడ్డి సోదరులందరికీ చేకూర్చే విధంగా మనమంతా సంఘటితంగా పనిచేస్తూ భావితరాలకు ఆదర్శవంతంగా నిలిచేలా మనమందరం కలసికట్టుగా అరమరికలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రెడ్డి సంఘాలను ఒక్క తాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసి ప్రజాస్వామ్య పద్ధతిలో 2 సంవత్సరాలకి ఒక్కసారి కార్యనిర్వాహక వర్గాన్ని ఎంచుకుంటూ మన రెడ్డి సామాజిక ఐక్యతని లోకానికి చాటి చెబుదాం అన్న సద్భావనను సవినయంగా తెలియజేస్తూ అందరూ ఒక్కటై పనిచేద్దాం, పదవులకు అతీతంగా పనిచేస్తూ భావితరాలకు ఆదర్శంగా నిలుద్దాం. మనకోసం రెడ్డి కార్పొరేషన్ని ఏర్పాటు చేసిన రేవంతన్నకు, సహచర మంత్రివర్గ సభ్యులకు, ప్రభుత్వానికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక నుండి మా నినాదం ఒక్కటే, సామాజిక అభివృద్ధితో పాటు రాష్ట్రాభివృద్ధిలో కూడా మేము సైతం మీతో కలిసి ఐకమత్యంగా అడుగేస్తాం. పేద రైతుకు, పేద విద్యార్థులకు, నిరుద్యోగులకు, చిరు వ్యాపారులకు అండగా నిలుస్తాం. రెడ్డి మొదలు పెట్టాడు, అనుకున్నది సాధిస్తాడు అని నిరూపించి రెడ్డి రోషానికున్న విలువను చాటి చెబుదాం. RBN YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి.